Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు ఆర్బీఐ ఇప్పుడిప్పుడే పండుగ లాంటి వార్త తీసుకొచ్చింది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ బ్యాంక్ అకౌంట్ ఉన్న ఒక చిన్న సమస్య ఉంది. అదే బ్యాంకుల్లో minimum balance మెయింటైన్ చేయడం. బ్యాంకు ఖాతాదారులను దశాబ్ద కాలంగా వేధిస్తున్న ప్రధాన సమస్య minimum balance నిబంధన. బ్యాంకు ఖాతాలో minimum balance డబ్బులు ఉంచకపోతే జరిమానాలు, నెలవారీ అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేసుకోవడం, మన బ్యాంకు ఖాతాలో minimum balance లేకపోతే నెలవారీ ఛార్జీలు విధించడం, minimum balance లాంటివి కట్ అవ్వడం వంటివి సామాన్య పేద మధ్యతరగతి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక భారంతో పాటు ఆందోళన కలిగించేది. వీటన్నిటికీ సమస్య పెడుతూ ఆర్బీఐ సరికొత్త రూల్ తీసుకొచ్చింది. తాజాగా బ్యాంకులకు సంబంధించి ఆర్బీఐ తీసుకొచ్చిన ఆ కొత్త రూల్ అప్డేట్ ఏంటి, దీనివల్ల బ్యాంకు ఖాతాదారులు ఎలాంటి బెనిఫిట్ పొందబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని ఇలా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అయ్యి సపోర్ట్గా ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఈ minimum balance నిబంధన అనేది ముఖ్యంగా తక్కువ ఆదాయం ఉన్న వర్గాల ప్రజలకు, అలాగే గ్రామీణ ప్రాంతంలోని ప్రజలకు బ్యాంకింగ్ సేవలకు దూరం చేసేలా చేశాయి. అయితే కోట్లాది మంది బ్యాంకు ఖాతాదారులకు ఆర్బీఐ అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులు ఈ నిబంధనలు తొలగించబోతున్నాయి. ఇక Punjab National Bank minimum balance నిబంధనలు ఎత్తివేసిన పది రోజులకే వెంటనే ఇండియన్ బ్యాంక్ కూడా ఈ నిబంధనలు తొలగించింది. అలాగే దేశ దిగ్గజ ప్రభుత్వ రంగ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తన ఖాతాదారుల కోసం ఈ minimum balance rules అయితే సవరించింది. ఇక ఈ బాటలోనే అనేక రకాల అనేక రకాల ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా ఉన్నాయి. ఇక మినిమం బ్యాలెన్స్ను నిబంధనలు తొలగించిన బ్యాంకుల లిస్టు చూసుకుంటే మనకి State Bank of India, Canara Bank, Bank of India, Indian Bank, Punjab National Bank, Bank of Baroda. ఇక బ్యాంక్ ఆఫ్ బరోడాలో minimum balance మెయింటైన్ చేయాల్సిన పని లేదు. అన్ని పొదుపు ఖాతాలకు ఈ నిబంధన అయితే వర్తిస్తుంది. ఇక కెనరా బ్యాంక్ సైతం ఇంతే, ఎలాంటి ఛార్జీలు విధించకుండా నెలవారీ బ్యాంక్ ఖాతానైతే మనం ఖాతాదారులు మెయింటైన్ చేసుకోవచ్చు. ఇక S B I, Punjab National Bank, Bank of India, Indian Bank సైతం మనకి మంత్లీ యావరేజ్ బ్యాలెన్స్ ఏమి మెయింటైన్ చేయకుండానే సేవింగ్స్ అకౌంట్ అయితే రన్ చేసుకోవచ్చు. అయితే ప్రీమియం అకౌంట్ బ్యాంక్ కస్టమర్లు మాత్రం minimum balance మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అయితే కొన్ని ప్రైవేట్ బ్యాంకులు అయితే ఈ minimum balance లేకపోతే ఛార్జీని అయితే విధిస్తుంది. ఇందులో ముఖ్యంగా హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంక్ వంటి ప్రధాన బ్యాంకులు ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారుల కోసం ఆర్బీఐ తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఏ బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్ ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.